భారత అంతరిక్ష పరిశోధనలో మరో గొప్ప అధ్యాయం మొదలైందని చెప్పాలి. chandrayaan two ల్యాండర్ సాఫ్ట్ ల్యాండింగ్లో విఫలమైన ఆర్బిటర్ మాత్రం ఇప్పటికీ చంద్రుని చుట్టూ తిరుగుతూ ఉంది. అలాగే భూమికి అమూల్యమైన డేటాను పంపుతోంది. ఇస్రో ఇప్పుడు విడుదల చేసిన ఆ డేటా చంద్రుడి రహస్యాలను బయటపెట్టింది. చంద్రునిపై మట్టి, నీటి జాడలు, భవిష్యత్ మిషన్లకు ల్యాండింగ్ సైట్ ఎంపిక ఇవన్నీ ఇప్పుడు సులభం కానున్నాయి. ఈ రోజు మనం chandrayaan 2 ఆర్బిటర్ సాధించిన చారిత్రక విజయం గురించి మాట్లాడుకుందాం. chandrayaan వన్ సాధించిన విజయంతో జాబిల్లిపై మరిన్ని పరిశోధనల కోసం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రెండు వేల పంతొమ్మిదిలో chandrayaan 2 ప్రయోగాన్ని చేపట్టిన సంగతి తెలిసిందే. అయితే చంద్రయాన్ టూలోని ల్యాండర్ జాబిల్లి ఉపరితలంపై సాఫ్ట్ ల్యాండింగ్ ప్రక్రియ ఫెయిల్ కావటంతో ఇస్రో అనుకున్నది సాధించలేకపోయింది. అయితే chandrayaan త్రీ ఆ ఫెయిల్యూర్ను అధిగమించి చంద్రుడి దక్షిణ ధ్రువంపై సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయిన సంగతి తెలిసిందే. అయితే chandrayaan 2 పూర్తిగా సక్సెస్ కాకపోయినా కీలక డేటాను మాత్రం ఇస్రోకు అందిస్తోంది. ఈ క్రమంలోనే chandrayaan 2 ఆర్బిటర్ చారిత్రక ఘనతను సాధించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి చంద్రుని చుట్టూ తన మిషన్ను కొనసాగిస్తున్న ఈ ఆర్బిటర్ జాబిల్లి ధ్రువ ప్రాంతాలకు సంబంధించిన కీలకమైన డేటాను అందించింది. చంద్రుడిపై నుంచి chandrayaan 2 పంపించిన సమాచారం ఆధారంగా ఇస్రో కీలక విషయాలను వెల్లడించింది. ఈ క్రమంలోనే తొలి పూర్తి పోలార్ మ్యాప్ను ఇస్రో తాజాగా విడుదల చేసింది. చంద్రుడిపై నీరు, మట్టి జాడలకు సంబంధించిన విషయాలను వీటి ద్వారా శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. chandrayaan 2 ఆర్బిటర్ తన dual frequency synthetic aperture radar డేటాను ఉపయోగించి చంద్రుని తొలి పూర్తి పోలార్ మెట్రిక్ అలాగే ఎల్ బ్యాండ్ రాడర్ మ్యాప్లను విడుదల చేసింది. ఈ మ్యాప్లు ఇరవై ఐదు మీటర్లు పర్ పిక్సెల్ అధిక రిజల్యూషన్ను కలిగి ఉన్నాయి. చంద్రుని ఉపరితలం, ఉపరితలం కింద ఉన్న నిర్మాణాలను గుర్తించడానికి ఈ మ్యాప్లు శాస్త్రవేత్తలకు ఉపయోగపడనున్నాయి. గత ఐదేళ్లలో సేకరించిన పద్నాలుగు వందల రాడర్ డేటా సెట్లను ప్రాసెస్ చేయటం ద్వారా ఉపరితలం కింద నీటి మంచు నిల్వలు ఉండే ఉష్ణ స్థిరత్వ జోన్లను కనుగొనటానికి ఇస్రో సైంటిస్టులు కీలక ప్రయత్నాలు చేస్తున్నారు. నీటి మంచు నిక్షేపాల ఉనికిని సూచించడానికి సర్క్యులర్ పోలరైజేషన్ నిష్పత్తి వంటి అధునాతన రాడర్ కొలమానాలను ఉపయోగిస్తున్నారు. ఈ మ్యాప్లు వాటి ద్వారా లభించే సమాచారం ఆధారంగా భవిష్యత్తులో చంద్రునిపై చేపట్టే మిషన్లకు కీలకంగా మారనుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా జాబిల్లిపై ఉన్న వనరులను వినియోగించుకోవటానికి, అదే సమయంలో చంద్రునిపై ల్యాండింగ్ సైట్ను ఎంపిక చేయటానికి అమూల్యమైన సమాచారాన్ని అందించనున్నాయని పేర్కొంటున్నారు. అంటే chandrayaan 2 ఓడిపోలేదు, గెలుస్తోంది. ఇస్రో మళ్లీ చరిత్ర సృష్టిస్తోంది.